నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. రాజకీయాల నుంచి తప్పుకున్నాడు, వ్యవసాయం చేసుకుంటానని చెప్పుకున్నాడు. ఇక నుంచి నో పాలిటిక్స్, ఓన్లీ కల్టివేషన్ అన్నాడు. ఒకటి రెండు రోజులు ఫోటోలతో ఎలివేషన్ ఇచ్చాడు. కానీ తర్వాత పొలిటికల్ సలహాలు ఇవ్వటం ప్రారంభించాడు. ఇప్పుడు ప్రజల వాయిస్ అని చెప్పి సలహా ఇవ్వటం స్టార్ట్ చేశాడు. ఇంతకీ ఆయన ఎవరు అంటే మాజీ ఎంపీ vijayasai Reddy. తాజాగా ఆయన ఏపీ సీఎం చంద్రబాబుకు విలువైన సూచన ఒకటి ఇచ్చారు. రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి కీలక సూచనలు చేశారు. ఒకప్పుడు అదే చంద్రబాబుపై వ్యక్తిగత విమర్శల దాడి చేసిన vijayasai Reddy ఇప్పుడు ఎందుకు ఇలా మారారు అంటే ఖచ్చితంగా అరెస్టుల భయమే. ఆయనకు ఆ విషయంలో కూటమి ప్రభుత్వం నుంచి భరోసా వచ్చింది. అందుకే మద్యం కుంభకోణం కేసులో ఏ ఫైవ్ నిందితుడిగా ఉన్న ఆయన నిశ్చింతగా ఉన్నారు. మిగతా వారు మాత్రం ఊచలు లెక్కిస్తున్నారు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో ప్రభుత్వం వెనక్కి తగ్గినట్లే తగ్గి మళ్లీ దూకుడు పెంచుతోంది. అరెస్టులు జరిగాయి, బెయిళ్లు లభించాయి, కానీ ఇప్పుడు రద్దవుతున్నాయి. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జైలుకు వెళ్లటం తప్పేలా కూడా లేదు. అసలు కేసే నిలబడదని వైసీపీ నేతలు భావించారు. కానీ ఇప్పుడు అరెస్టుల పర్వం చూస్తుంటే మాత్రం కొత్త ఆందోళనకు దారితీస్తోంది. అసలు తెనవెనక ఏం జరుగుతోంది? ప్రభుత్వానికి సహకరిస్తోంది ఎవరు? ప్రత్యేక దర్యాప్తు బృందానికి సమాచారం, ఆధారాలు ఇస్తోందెవరు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా మాజీ ఎంపీ vijayasai Reddy కనిపిస్తున్నారు. ఆయన మద్యం కుంభకోణం గురించి మాట్లాడిన తర్వాత మాత్రమే కీలక వ్యక్తుల అరెస్టులు జరిగిన విషయాన్ని ఇప్పుడు విశ్లేషకులు సైతం గుర్తు చేస్తున్నారు. దాదాపు ఏడాది కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు vijayasai Reddy. పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేయటమే కాకుండా పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కూడా కృషి చేశారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు నెంబర్ టూగా ఎదిగారు. ఆయన లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చిన్నపాటి నిర్ణయం కూడా తీసుకోలేదు. బహుశా ఆ లెక్కలతోనే మద్యం కుంభకోణం కేసును vijayasai Reddy ద్వారా పెద్దదిగా చూపించే ప్రయత్నం జరిగింది. అదే vijayasai Reddy అదే మద్యం కుంభకోణంలో ఏ ఫైవ్ నిందితుడు. మద్యం కుంభకోణానికి సంబంధించి ఆయన ఇచ్చిన సమాచారంతోనే ప్రత్యేక దర్యాప్తు బృందం అడుగులు వేసింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు వరకు పరిస్థితి వచ్చింది. vijayasai Reddy అరెస్టు ఉంటుందని అంతా భావించారు. అరెస్టు కాదు కదా, ఆయన ప్రస్తావన కూడా ఎక్కడా లేదు. మద్యం కుంభకోణంలో ఆయన సైతం ప్రధాన నిందితుడు. స్వయంగా ఆయనే మద్యం కుంభకోణం సిట్టింగ్లో పాల్గొన్నట్లు చెప్పాడు. కానీ ఆయనపై చర్యలు లేవు, విచారణ లేదు. ఒకటి రెండు సార్లు పిలిచి ఆయన దగ్గర ఉన్న ఆధారాలను సేకరించారు. తర్వాత పిలవటమే మానేశారు. అయితే చంద్రబాబుపై రాజకీయ విమర్శలు చేసే vijayasai Reddy పాలనాపరమైన సూచనలు ఇచ్చే చనువు వరకు వచ్చిందనమాట. ప్రస్తుతానికి vijayasai Reddy తటస్థుడు. కానీ దాని ముసుగులో టీడీపీ కూటమి ప్రభుత్వానికి సాయం చేస్తున్నాడు. తనకు లైఫ్ ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేటు చేస్తున్నాడు. ఇంతకు మించి ఏమీ కనిపించడం లేదు.